METRO UDAYAM news కి స్వాగతం. నేడు వరంగల్ భద్రకాళి దేవస్థాన ఆవరణలో మెట్రో ఉదయం ఎలక్ట్రానిక్ మీడియా డైరీని ఆవిష్కరించారు. గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్ సహాయ కార్యదర్శి పోడిశెట్టి విష్ణు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ METRO UDAYAM print and electronic media వార్తలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలను ఆకట్టుకుంటున్నాయన్నారు. అలాగే మెట్రో ఉదయం 2024 డైరీని కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం శుభపరిణామమన్నారు. మెట్రో ఉదయం విలేకరులకు ఎప్పుడూ అండగా ఉంటూ వారి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో deputy chairman Odela Satyanarayana, state chief bureau P Jagadish, Telangana రాష్ట్రంలోని వివిధ జిల్లాల విలేకరులు మోహన్, రవి, అరుణ్, కిరణ్, రామకృష్ణ, రవి, సురేష్, శ్రీనివాస్, రంగాచారి, దాసరోజు రవి, నవీన్ పాల్గొన్నారు.
Start sir.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రస్తుతం వరంగల్ జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ భద్రకాళి మాత దేవాలయం ప్రాంగణంలో ఉన్నాం. ప్రధాన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మెట్రో ఉదయం ఎలక్ట్రానిక్ మీడియా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు అందుబాటులో నిరంతరం వార్తా ప్రసారాలు అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతూ జర్నలిజంలో ఒక నైతిక విలువలు పాటిస్తూ మరి అందరి సహకారంతో ముందుకు పోతున్నది. ఈ క్రమంలోనే మరి యాజమాన్యం సూచన మేరకు విలేకరులు, ప్రకటనదారులు సమన్వయంతో మరి 2024 డైరీని సమ్మక్క సారలమ్మ జాతర పేరు మీద తీయడం జరిగింది. మరి ఆ డైరీని ఈరోజు వరంగల్ భద్రకాళి ఆలయం సమీపంలో మరి మా వరంగల్ ప్రెస్ క్లబ్ గౌరవ జాయింట్ కార్యదర్శి పొడిశెట్టి విష్ణు గారి చేత మేము ఆవిష్కరించబోతున్నాము. మరి మాకు సోదర సమానులు, గౌరవనీయులు, జర్నలిజంలో అనేక సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి, మరి ఈరోజు ప్రెస్ క్లబ్ గౌరవ సహాయ కార్యదర్శిగా ఉండడం కూడా మాకు ఎంతో అదృష్టంగా మేము భావిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మేము వారికి అండగా ఉంటూ వారు కూడా మాకు అండగా నిలవాలని, మాకు వారి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వారు విచ్చేసేందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
మాట్లాడు.
ఈరోజు మెట్రో ఉదయం పాత్రికేయ మిత్రులందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఈరోజు మెట్రో ఉదయం ఛానల్స్ అండ్ పేపర్స్ సంబంధించిన డైరీని వరంగల్ భద్రకాళి అమ్మవారి దేవాలయంలో ఆవిష్కరించడం చాలా సుదినంగా ఆలోచిస్తూ ఉన్నాను. అదేవిధంగా సమ్మక్క సారక్క తల్లుల పేరు మీద డైరీని ప్రవేశపెడుతున్నందుకు కూడా వారికి ఆ సమ్మక్క సారక్క తల్లి దీవెనలు కూడా మెండుగా ఉండాలని, ఏదైతే మెట్రో ఉదయం నేను రెగ్యులర్గా, ఎందుకంటే ప్రెస్ క్లబ్ గ్రూప్లలో ఉంటాను కాబట్టి రెగ్యులర్గా నేను మెట్రో ఉదయం పత్రికకు సంబంధించిన క్లిప్పింగ్స్ ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటాను. అదేవిధంగా కొన్ని కొన్ని ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్స్ కూడా చూస్తూ ఉన్నాను. చాలా వారికి పరిణితిగా ఆ వార్తలను కానీ ఆ ఛానల్లో వచ్చిన వార్తా ప్రసారాలు కానీ చాలా పరిణితిగా ఉంటున్నాయి. సరే, ఏదేమైనా అంచెలంచెలుగా పాత్రికేయ బృందం కానీ, అదేవిధంగా మెట్రో ఉదయం యాజమాన్యం కానీ, సిబ్బంది అందరూ కూడా చాలా కష్టించి పనిచేస్తున్నారు. తప్పకుండా రాబోయే కాలంలో పత్రిక కానీ ఛానల్ కానీ దినదినాభివృద్ధి చెందాలని, అదేవిధంగా తప్పకుండా మీ అందరికీ కూడా నేను గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్ జాయింట్ సెక్రటరీగా కొనసాగుతూ ఉన్నాను. అదేవిధంగా ఐజే యూనియన్ కూడా హనుమకొండ జిల్లా ఉపాధ్యక్షునిగా ఉన్నాను. తప్పకుండా మీ సమస్యల విషయంలో నేను ముందుండి పరిష్కరించేందుకు కృషి చేస్తూ ఉంటా. అదేవిధంగా మీ జర్నలిస్ట్ అందరూ కూడా మా యూనియన్తో మాట్లాడి, మా నాయకత్వంతో మాట్లాడి, అదేవిధంగా మా ప్రెస్ క్లబ్ నాయకత్వంతో కూడా మాట్లాడి మీ సమస్యలు ఉన్నాయంటే పరిష్కరించగా తప్పకుండా కృషి చేస్తా. కాబట్టి మీరు అందరూ కూడా రాబోయే కాలంలో ఇంకా కూడా ఈ ఉదయం మా మెట్రో ఉదయం పత్రికను కానీ ఛానల్ కానీ ఇంకా ముందుకు తీసుకువెళ్ళే విధంగా మీరు ఉండాలి. పాఠకులను ఆకర్షించే విధంగా మీ వార్తలు కానీ ప్రసారాలు కానీ ఆ రకంగా ఉండాలని, ఇప్పటికే ఆ రకంగా ప్రసారాలు ఉన్నాయి, అదేవిధంగా వార్తలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇంకా కూడా ఏమైనా తప్పులు ఒప్పులు ఏమైనా ఉన్నాయో సరిదిద్దుకొని ఇంకా ముందుకు పోయి దాన్ని ఇంకా మంచి స్థాయికి తీసుకురావాలని కోరుకుంటూ, నన్ను ఈ డైరీ ఆవిష్కరణకు పిలిచినందుకు ఓదెల సత్యనారాయణ గారిని, అదేవిధంగా మిగతా సిబ్బందిని అందరినీ కూడా మరీ మరీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే కాలంలో మీరు మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. Thank you.
Thank you.
Thank you.
వచ్చి మాట్లాడు. ఓకే,
ఒక ఫోటో
మిగతా డైరీ కాదు సార్, మిగతా డైరీ. అన్నగారికి మిగతా అందరు.
దగ్గరకు వచ్చి. భయ్యా. Sir, long long photo, group photo.
మీదే ఫోన్. ఫోన్ ఎవరిది?
ఆ లోకేదండి.